వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు? వినని వానిని ఎట్లు విశ్వసించుదురు? ప్రకటించువారు లేకుండా వారెట్లు విందురు? ప్రకటించువారు పంపబడని ఎడల ఎట్లు ప్రకటించుదురు? ఈ వాక్యాలలో ప్రశ్నార్థకంగా ఒక అద్భుత సందేశము పొందుపరచబడి ఉంది. అదేమనగా, రక్షింపబడుటకు మానవులు యేసుక్రీస్తు ద్వారా దేవునికి ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు ద్వారా దేవునికి ప్రార్థన చేయాలి అంటే వారు యేసుక్రీస్తును విశ్వసించాలి. క్రీస్తును వారు విశ్వసించాలంటే వారు సువార్తను వినాలి. సువార్తను వారు వినాలంటే వారికి సువార్త ప్రకటింపబడాలి. వారికి సువార్త ప్రకటింపబడాలి అన్నట్లయితే ప్రకటించుట కొరకై దేవుడు పంపాలి. గుప్తమై ఉన్న సత్యము ఏమనగా, ఆ పంపబడిన వారు క్రైస్తవులమైన నీవు నేను మనందరమే. గొప్ప ఆజ్ఞను ఇచ్చాడు ప్రభువు, సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించమని. ఆ ఆజ్ఞ మనలను సువార్త కొరకై పంపుటయే. సువార్తను ప్రకటించుటకు దేవుని పద్ధతి మానవ దూతలను పంపి సువార్తను ప్రకటించుట. గొప్ప ఆజ్ఞ ద్వారా పంపబడిన మనము దేవుని యొక్క మానవ దూతల వలె సువార్తను ప్రకటిస్తేనే విన్నవారు విశ్వసించి పశ్చాత్తాప ప్రార్థన ద్వారా రక్షణలోనికి వస్తారు. సాధారణంగా మానవులకు సువార్త ప్రకటన వెర్రితనంగా కనిపిస్తుంది. అయితే సువార్త ప్రకటన అను వెర్రితనము చేత నమ్మువారిని రక్షించుట దేవుని దయాపూర్వక సంకల్పం. మరి గొప్ప ఆజ్ఞగా పంపబడిన క్రైస్తవులమైన మన అందరము ఆత్మీయంగా లేదా సంఘములో ఏ స్థాయిలో ఉన్నవారమైనను సరే పంపిన పని చేస్తూ ఉన్నామా? పంపిన పనికి వెళుతూ ఉన్నామా? పంపిన పనికి బయలుదేరామా? అసలు సువార్త పనికి మనము పంపబడిన వారమనే కనీస గ్రహింపులోకైనా వచ్చామా? మనము సువార్త ప్రకటించకపోవటానికి కారణాన్ని 2వ తిమోతి 2:8-13 వచనాలలో సరైన ఆత్మీయ బలము, ఆత్మీయ ఎదుగుదల, ఆత్మీయ శక్తి లేకపోవటం కారణం కావచ్చు అంటాడు పౌలు భక్తుడు. 2వ తిమోతి 2వ అధ్యాయం 8-13 వచనాలు చదవండి. ఆత్మలో ఎదగండి, ఆత్మీయ బలాన్ని పొందుకోండి, సువార్తను ప్రకటించండి, అనేకులను రక్షణలోనికి నడిపించండి. God bless you. Thank you.